ఆదికాండం 15వ అధ్యాయం. ఆదికాండము 15వ అధ్యాయం. ఎవరైనా 20వ వచనము చదువుతారా? చాలు, అంతే. ఇంకొక్కసారి చూద్దాం. 20వ వచనం మొదటి మాట, హిత్తీయులు అనే పదం ఉంది చూడండి అక్కడ. హిత్తీయుల గురించి ఎక్కువగా కనబడేది ప్రపంచంలో బైబిల్లో మాత్రమే. రాను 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 ఈ జాతి వారు కనుమరుగైపోయారు. హిత్తీయుడైన ఊరియా అని చదువుతాం. బైబిల్లో వీరి ప్రస్తావన బాగా కనపడుతుంది హిత్తీయుల గురించి. కానీ ఈ జాతి వారు చరిత్రలో కలిసిపోయారు. వారిని గూర్చినటువంటి ప్రస్తావన కలిగిన పుస్తకాలు ఎక్కడ దొరకల. అయితే నెమ్మది నెమ్మదిగా చరిత్రకారులు ఇలా అనడం మొదలుపెట్టారు, బైబిల్లో హిత్తీలు అనేవాళ్ళు కల్పిత జాతి అండి, వాళ్ళు నిజంగా ఏం లేరు ఒరిజినల్గా, ఇది నిజమైంది కాదు అని చెప్పడం మొదలుపెట్టారు. కొంతమంది నిజమేనేమో అని అనుకున్న వారు కూడా లేకపోలేదు. అయితే మీకు స్క్రీన్ మీద ఒక ప్రాంతాన్ని చూపిస్తారు, చూపించగలవా? అది చూడండి, హిత్తీయులు అని కనపడుతుంది చూడండి, ఉందా? మ్యాప్ని ఏమన్నా కొంచెం, మ్యాప్ని కొంచెం, యా, టర్కీ దేశం అది ఈరోజు ఆధునిక ప్రపంచంలో. అలా స్క్రీన్ చూడండి, కనబడుతుందా? రైట్. హిత్తీయుల రాజ్యం ఒకటి కనపడుతుంది బ్లాక్ సీ క్రింద. Can you zoom it? ఇంకేమన్నా జూమ్ చేయగలవా?
హట్యూసా అనే ఒక ప్రాంతం కనపడుతుంది పైన, అది మీకు మూవ్ చేస్తున్నాడు. హట్యూసా, రైట్. అది దాని రాజధాని, టర్కీ దేశం. అది త్రవ్వకాలలో త్రవ్వకాలలో అంటే పురావస్తు, ఆర్కియలాజికల్ ఈ పురావస్తు పరిశోధనలు జరుగుతుంటాయి కదా, అందులో ఈ హిత్తీయుల కింగ్డమ్ బయటపడింది చాలా రీసెంట్గా, చాలా రీసెంట్గా. ఎప్పుడైతే ఇది బయటపడిందో బైబిల్పై బురద జల్లే వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. ఒక్కసారిగా. చూస్తున్నారు కదా వచనం, ఇంకొకసారి చూద్దాం. ఆది కాండము 15వ అధ్యాయం 20వ వచనం. హిత్తీయులను ఇంకా మిగిలిన జాతులు కూడా ఉన్నాయి ఇక్కడ, మిగిలిన జాతులు కూడా ఉన్నాయి. బైబిల్లో మనకు హిత్తీయులు అనేటువంటి వాళ్ళు ఒక కల్పిత జాతి అని చెప్పిన వారందరి నోర్లు మూయించిన ఒక పురావస్తు ఆధారమే హిత్తీయుల గురించి. ఇంకా కొన్ని చూద్దాం, ఇంకా కొన్ని వచనాలు చూద్దాం, మరికొన్ని. రాజైన హిజ్కియా గారి గురించి చూద్దాం. రాజైన హిజ్కియా గారు, ఇందాక మనం చూసాం దినవృత్తాంతముల 2వ గ్రంథం 30వ అధ్యాయం. 30వ అధ్యాయం మొదటి వచనం ముందుగా. మరియు హిజ్కియా ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాకు పస్కా పండుగ ఆచరించవలెనని. అంటే రాజైన హిజ్కియా గురించిన ప్రస్తావన. ఎన్నో అధ్యాయంలో ఉన్నాం ఇప్పుడు మనము? 32కి వెళ్దాం నెమ్మదిగా. 32వ అధ్యాయం 30వ వచనం చూద్దామా? 30. ఈ హిజ్కియా గిహోను కాలువ, అది చూపిస్తున్నారు రెఫరెన్స్, వెరీ గుడ్. ఈ హిజ్కియా గిహోను కాలువ, అది అండర్లైన్ చేయండి. గిహోను కాలువకు ఎగువన కట్ట వేయించి దావీదు పట్టణపు పడమటి వైపునకు దానిని తెప్పించెను. మీకు ఒకటి కనపడుతుంది కదా, గిహోన్ స్ప్రింగ్ అని అంటారు. ఆయన ఏం చేశాడు? గిహోను వైపునకు, గిహోను కాలువకు ఎగువన కట్ట వేయించి అని కనబడుతుంది.
ఆ వచనం అలా జాగ్రత్తగా పెట్టుకోండి. రాజుల రెండవ గ్రంథంలో ఒక వచనాన్ని చూద్దాం. రాజుల రెండవ గ్రంథం 20వ అధ్యాయం, 20వ అధ్యాయం వచనము కూడా 20 చూద్దాం ఒకసారి. హిజ్కియా చేసిన ఇతర కార్యములను గూర్చియు అతని పరాక్రమమంతటిని గూర్చియు అతడు కొలను త్రవ్వించి, ఏమి త్రవ్వించి? కొలను త్రవ్వించి కాలువ వేయించి పట్టణములోనికి నీళ్లు రప్పించిన దానిని గూర్చి యూదారాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. ఏం చేశాడు ఇంతకు ఓవరాల్గా హిజ్కియా గారు? ఏం చేశారంటే, హిజ్కియా గారు పరిపాలించే రోజులలో అష్షూరీయుల నుంచి థ్రెట్ ఉండేది. యెరూషలేమును వాళ్ళు ముట్టడి వేస్తారనేటువంటి ఆ యొక్క సిగ్నల్స్ వాళ్ళకి అందాయి. ఒకవేళ అదే కనుక జరిగితే నీటి కొరత ఏర్పడుతుంది. చుట్టూ శత్రువులు ఉన్నప్పుడు వీళ్ళకి నీళ్ళు ఎక్కడి నుంచి రావాలి? వెంటనే హిజ్కియా గారు ఆలోచించి అద్భుతంగా యెరూషలేము గోడల వెలుపట, ప్రాకారము వెలుపటున్న ఒక గిహోను నీటి ఒక బుగ్గ లాంటిది, అది ఊట, స్ప్రింగ్. అక్కడి నుంచి నీళ్లు ఊరి బయటికి వెళ్ళిపోతుంటాయి. యెరూషలేం పట్టణంలోనికి రాకుండా లోపల బయటికి వెళ్ళిపోతుంటాయి. అప్పుడు వెంటనే చాలా జ్ఞానంగా, చాలా తెలివిగా భూమి లోపల నుంచి ఒక సొరంగాన్ని తవ్విస్తాడు ఆయన. హిజ్కియా గారు భూమి లోపల నుంచి ఒక సొరంగాన్ని త్రవ్విస్తాడు. అక్కడి నుంచి నెమ్మదిగా నీళ్లు పట్టణంలోనికి వచ్చేలా ఆయన వాటర్ని మొత్తం రెండు టీమ్స్ని ఏర్పాటు చేసి భూమి లోపల నుంచి ఆయన త్రవ్వించిన సొరంగం మామూలుది కాదు. విషయం చెప్పనా? ఇప్పుడు బైబిల్లో చూశారు కదా, రాజుల రెండవ గ్రంథం 20వ అధ్యాయం 20వ వచనంలో చూశారు, దినవృత్తాంతాల రెండవ గ్రంథంలో కూడా చూశారు. విషయం ఏంటంటే, వెరీ రీసెంట్గా ఈ సొరంగం బయటపడింది. ఆన్ the screen please. అది చూడండి, అది ఒరిజినల్, అది ఒరిజినల్. అది ఇంకా అది చూడండి, మొత్తం జూమ్ ఏమైనా చేయగలవా? అది చూడండి, ఆ గిహోన్ స్ప్రింగ్ అని కనపడుతుంది చూడండి, అది మొత్తం సొరంగం అది. ఇంకొకటి చూపించి, ఇంకొకటి ఉంటే ఇమేజ్ అది ఇంతకుముందు చూపించి, కొంచెం జూమ్ చేయి. అది గిహోను కాలువ, గిహోను స్ప్రింగ్, ఇందాక చదివాం కదా రెఫరెన్స్. అక్కడ నుండి నీళ్లు బయటికి వెళ్ళిపోకుండా అలా లోపల నుంచి వాటిని డైవర్ట్ చేశాడు. ఇప్పుడు చెప్పనా, అవన్నీ నీళ్ళు వచ్చి ఎక్కడ పడుతున్నాయి? ఒకటి సిలోయము కోనేరు అని కనపడుతుంది చూడండి. బైబిల్ ఎక్కడుంది సిలోయము కోనేరు? యోహాను సువార్త, యోహాను సువార్త 9వ అధ్యాయం మొదటి నుంచి చూద్దాం. యోహాను సువార్త 9వ అధ్యాయం మొదటి నుంచి. ఆయన మార్గమున పోవుచుండగా పుట్టు గ్రుడ్డి అయిన ఒక మనుషుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపం చేసిన, వీడా వీని కన్నవారా అని అడుగగా, వీడైనను వీని కన్నవారైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టెను అని. వెళ్ళిపోదాం లోపలికి. 6వ వచనం. ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మి వేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద బురద పూసి, నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుగు కొనుమని చెప్పాను. సిలోయమును మాటకు పంపబడిన వాడని అర్థం. వాడు వెళ్ళి కడుగుకొని చూపుగలవాడై పొందిన. ఇప్పుడు సిలోయము కోనేరు కొత్త నిబంధనలో కనపడుతుంది చూడండి. ఈ సిలోయము కోనేరును త్రవ్వించినది హిజ్కియా గారు. అక్కడ నుంచి సొరంగాన్ని ఇందాక మనం చూసాం పాత నిబంధనలో. ఆ గిహోను నీళ్ళన్నీ వచ్చి యెరూషలేము పట్టణము లోపలున్న ప్రజలకు అవసరం మేరకు ఒక కొలనది. ఆ నీళ్ళన్నీ వచ్చి ఒక కొలను, ఇంకా లోపల మనకు కనబడతాయి మరికొన్ని. ముఖ్యంగా ఇప్పుడు మనం చూస్తున్నది సిలోయము. విషయం చెప్పనా, ఈ సిలోయము కోనేరు గత 2000 సంవత్సరాల కాలంలో అది భూమి లోపలికి వెళ్ళిపోయింది. అది మొన్న మొన్న ఈ 21వ శతాబ్దంలో, if I'm not wrong, నెమ్మదిగా అలా బయటపడింది. చూద్దాం ఆన్ the screen. సిలోయము Koneru original pictures on the screen. అది మొన్న త్రవ్వకాలలో బయటపడింది. అది మొన్న త్రవ్వకాలలో బయటపడింది. అది చూస్తున్నారా? ఇవన్నీ ఏంటో చెప్పనా? Archaeological evidence for the Bible. అంటే బైబిల్ గ్రంథానికి పురావస్తు ఆధారాలు. నాకు టైము తక్కువ ఉంది కనుక మీకు 1 2 అలా నేను చూపించుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఒక్కొక్క దాని గురించి ఒక అరగంట సేపు మాట్లాడవచ్చు. ఎక్కడ జరిగే త్రవ్వకాలు, ఏంటి పరిస్థితి అని మొత్తం. For your kind information, Bible దేవుని గ్రంథమా అనే విషయంలో మనం మాట్లాడుకుంటుంది. మూడవది, this is external evidence, అంటే బాహ్య సాక్ష్యం. బాహ్య సాక్ష్యం.